ఓ పల్లవి పల్లవి ఒకటి అనకూడదు, ఓ పల్లవి అనకూడదు. సెంటర్ బాగుంది కదా, ఒక పల్లవి అని.
పుడతావు నీవు దిగంబరిగా, వెళతావు నీవు దిగంబరిగా, పుడతావు నీవు దిగంబరిగా, వెళతావు నీవు దిగంబరిగా, గాలి మేడలు ఎన్నో కడతావు, నాకంటే ఎవ్వరు ఉన్నారంటావు, గాలి మేడలు ఎన్నో కడతావు, నాకంటే ఎవ్వరు ఉన్నారంటావు. లోకములో ఘోరమైన పాపాలు చేస్తావు, లోకములో ఘోరమైన పాపాలు చేస్తావు, ఆ పాపాలే నిన్ను అగ్నిపాలు చేస్తాయి, ఆ పాపాలే నిన్ను అగ్నిపాలు చేస్తాయి. అగ్నిలోన పడకుండా యేసు ప్రభుని నమ్ముకో, అగ్నిలోన పడకుండా యేసు ప్రభుని నమ్ముకో. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా, రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో పాతాళం కావాలో, నిలుచుకో మానవా, నీవు కోరుకో మానవా. రెండే రెండు దారులు. ప్రియమైన నందిపాడు గ్రామస్తులకు యేసు ప్రభు నామమున శుభములు తెలియజేస్తున్నాం. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉన్నది, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకుంటకు ఈ భూమి మీదకు వచ్చాడు కానీ, పరిచర్య చేయుటకు ఈ భూమి మీదకు వచ్చాడు కానీ పరిచారము చేయించుకోవడానికి రాలేదు అని చెప్పి ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధ గ్రంథములో మాట్లాడుతూ వచ్చాడు. అంటే మనిషి కుమారుడు అనగా యేసు ప్రభువారు. ఆయన మనిషి కుమారుడని పేరుంది, దేవుని కుమారుడని పేరుంది, ప్రేమ కుమారుడని ప్రేముంది, పవిత్రమైన కుమారుడని పేరుంది. ఆయన పేరు కుమారుడు అంటే ప్రభు యేసుక్రీస్తు వారని అర్థము. ఆయన ఏం చెప్పాడంటే, ఈ భూమి మీదకి నేను పరిచర్య చేయటానికి వచ్చాను. ఎవరికి? మంచివారికా గొప్ప వాళ్ళక, ఉన్నవాళ్ళక, ఎవరికి చేయడానికి వచ్చాడు ఆయన పరిచర్య అంటే కేవలం పాపాత్ములైనటువంటి మనుషుల కోసం, మనుషులను మార్చడం కోసం, వారికి ఉన్నటువంటి దురలవాట్లు, వారికి ఉన్నటువంటి దురభ్యాసములు, పాపములో పట్టబడినటువంటి మానవుడు, పాపములో చెడిపోయినటువంటి మానవుడు, పాపాన్నే త్రాగుతున్నటువంటి మానవుడు, పాపములోనే ప్రలుతున్నటువంటి మానవుడు, అలాంటి ప్రజలకు ఆయన పరిచారము చేయడానికి లోకానికి వచ్చాడు. ఆయన పరిచారము చేశాడు అని బైబిల్ గ్రంథంలో ఉన్నది. ఎందుకంటే ఆయన నలుకట్టు తీసి ఆయన ప్రతి మనుషునికి కూడా శిష్యుల పాదాలు కడిగి ఆయన ఆ తువాలతో తుళ్ళు తుండుతో ఆయన పాదాలు కడిగినట్లుగా మనం చూస్తాం. అంటే ఆయన పరిచర్య చేశాడు. ఏ దేవుడైనా ఏ దేవతైనా మనకు పరిచర్య చేస్తానికి వచ్చాను అన్నవాళ్ళు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారా అంటే ఎవరు కూడా లేరు. మనం తరచు చూస్తే ఎవరన్నా ఉన్నారండి? మనం వారికి పరిచర్య చేస్తాం కానీ వారు మనకు పరిచర్య చేయరు. ఉదయం దగ్గర దగ్గర లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కూడా వారికి ఎన్నో రకాలైనటువంటి యాగాలు, యజ్ఞాలు, పూజలు, పురస్కారాలు, కొబ్బరికాయలు, రకరకాలైనటువంటి అన్నీ కూడా సమర్పించి వారిని మనం సేవిస్తూ ఉంటాం, వారికి పరిచారం చేస్తూ ఉంటాం, వారికి పరిచర్య చేస్తాం. అయితే యేసు ప్రభు వారు భిన్నమైనటువంటి మాట. ఆయన వచ్చింది ఎందుకంటే పరిచారము చేయడానికి వచ్చాడు. ఆ విధంగానే పరిచారం చేశాడు ఈ భూలోకంలో. ఎవరికంటే చెడిపోయినటువంటి మానవులకే, పడిపోయినటువంటి మానవులకే, పాపములో ఉన్నటువంటి మానవులకే, మోసకరమైనటువంటి మానవులకే, తిరుగులాడుతున్నటువంటి మానవులకే ఆయన పరిచారం చేస్తూ వచ్చాడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి ఆయన మనకు పరిచారం చేస్తూ వచ్చాడు. కనుకనే ఆయన ప్రేమ అసాధారణమైనటువంటి ప్రేమ, అగాపే ప్రేమ, మానవ లోకములో ఎవరూ చూపించలేనటువంటి ప్రేమ, ఒక తల్లి చూపించని ప్రేమ, ఒక తండ్రి చూపించని ప్రేమ, ఒక కుమారుడు తండ్రికి చూపించినటువంటి ప్రేమ, ఒక తండ్రి కుమారుడికి చూపించినటువంటి ప్రేమ. ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రేమని వెల్లడి చేస్తున్నాడండి. ఎందుకంటే ఇదిగో లోకంలో ప్రేమించినటువంటి ఆయన లోకంలో ఉన్నవారిని కూడా ప్రేమిస్తూ వచ్చాడు. ఆయన ప్రేమించాడు కాబట్టి ఆయన మన కోసం పరిచారం చేయడానికి వచ్చాడు. ఆ పరిచారం చేయటమే కాదు, అనేకులకు ప్రతిగా నా ప్రాణమును ఇవ్వడానికి వచ్చాను అన్నాడు. అక్కడే అనేకులకు ప్రతిగా నా ప్రాణమును ఇవ్వడానికి వచ్చాను అన్నాడు. ఆయన ప్రాణం ఇచ్చాడు. ఆయన అబద్ధం ఆడేటువంటి దేవుడు కాదు. కనుకనే ఆయన పరిచర్య చేయడానికి వచ్చాడు, పరిచారం చేశాడు, అనేక పాపులను రక్షిస్తూ వచ్చాడు, అనేకులు చనిపోయిన వారిని లేపుతూ వచ్చాడు, రోగులను స్వస్థపరుస్తూ వచ్చాడు, అబద్ధం ఆడని వాడిగా వచ్చాడు, పవిత్రుడిగా వచ్చాడు, పరిశుద్ధుడిగా వచ్చాడు, నిర్దోషిగా వచ్చాడు, నిష్కల్మషుడిగా వచ్చాడు, పాపుల్లో చేరక ప్రత్యేకమైనటువంటి వాడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన పరిచర్య చేసి ఒక మాట అన్నాడు, అనేకులకు ప్రతిగా నా ప్రాణాన్ని ఇస్తాను అన్నాడు.
ఇచ్చాడండి. అదే ఈరోజు పండగ ఈస్టర్ అంటే ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి రోజే ఈ ప్రభుదేవం. ఈ ఆదివారం ఏంటంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఈ మానవాళిని ప్రేమించి తన ప్రాణాన్ని పెడతానికి వచ్చాడు, మాట అన్నాడు అని నిర్వర్తించాడు, తన ప్రాణాన్ని పెట్టాడు. ఈ లోకంలో మనం చూస్తాం, చాలా మంది ఈ రోజుల్లో రాజకీయ నాయకులు చూస్తాం, అనేకులు వచ్చి ఎక్కడికి వస్తారండి? ఇప్పుడు ఈ టైంలో బేదల దగ్గరికి వస్తారు. బేదల దగ్గరికి ఎవరంటే మురికి వాడల్లోకి వస్తూ ఉంటారు. ఎంత అశుభ్రంగా ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. బేదలైనటువంటి వాళ్ళని ఓట్లు అడగడానికి వస్తారు. ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళకి అక్కడ సెక్యూరిటీ ఉండదు. ఇప్పుడు ఇప్పుడు ఓట్లు అడగడానికి వస్తున్నారు కాబట్టి వాళ్ళ సెక్యూరిటీ ఉండదు కనుకనే వారు ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతారు. ఆ చీమని కారుతున్న పిల్లల్ని కూడా భుజాన్ని ఎక్కించుకుని ఫోటోలు తీసి వీడియోల్లో పెడుతూ ఉంటారు. ఇదిగో మేము మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నామో చూడండి అని చెప్పి మీడియాలో చూపిస్తూ ఉంటారు, టీవీల్లో చూపిస్తూ ఉంటారు, పేపర్లో చూపించుకుంటూ ఉంటారు. కానీ అది నిజమైన ప్రేమ అంటారా? మనం ఆలోచిద్దాం. కనుక అట్లా ప్రేమిస్తే వీళ్ళందరూ ఏంటంటే మా నాయకుడు మా గూడానికి వచ్చాడు, మా బేదల దగ్గరికి వచ్చాడు, మా పిల్లల్ని ఎత్తుకున్నాడు, ఎంత ప్రేమో మన పిల్లలంటే మనం అంటే ఎంత ప్రేమ అని చెప్పి ఆ రాజకీయ నాయకులు మనం ప్రేమించి ఆయనకు ఓట్లేసి ఆయన గెలిపిస్తాం గెలిపిస్తాం. కొన్నాళ్ళ తర్వాత ఆయన మంత్రిగా మన ఊరికి వస్తాడు. అప్పుడు మన ఇంటికి రారండి, ఆయన గొప్ప వాళ్ళలోకి వస్తాడు. అప్పుడు ఇప్పుడేమో మురికి వాడల్లోకి వచ్చాడు, అప్పుడేమో గొప్ప వారి ఇళ్ళలోకి వస్తాడు. గొప్ప వారి ఇళ్ళలోకి వచ్చినప్పుడు ఎట్లా వస్తాడు? ముందు పది కార్లు ఉంటాయి, వెనక పది కార్లు ఉంటాయి, మధ్యలో అయ్యగారు ఉంటారు, ఆ పక్క చుట్టూ కూడా సెక్యూరిటీ ఉంటారు. ఆ సెక్యూరిటీని అడుగుతారు, ఏం బాబు ఒకప్పుడు మా ఊరు వచ్చాడు, మా ఇంటికి వచ్చాడు, మరి ఇప్పుడేమో పది కార్లు ముందు పది కార్లు వెనుకున్నాయి, మధ్యలో ఆయన ఉన్నాడు, ఆయన ఎలా కలుసుకోవాలి మేమంటే ఆయన కలవడానికి వీల్లేదు. అప్పుడు మాట ఏమైపోయింది? అబద్ధమాయాలు. మరి మీరంతా ఎందుకంటే ఆయన రక్తపు బొట్టు భూమి మీద ఒలకకుండా ఉండటానికి మేము ప్రదక్షిణగా వచ్చామని చెబుతారు. ఆ సెక్యూరిటీ ఎందుకున్నారంట? ఆ రాజకీయ నాయకుడి యొక్క రక్త బొట్టు భూమి మీద ఒలకకుండా ఉండటానికి ఉండటానికి ఆయన తుపాకులు పట్టుకుని ఆయన చుట్టూ కాపలు కాస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభు వారు అట్లా కాదండి అంది, ఆయన ఆఖరి బొట్టు వరకు నా రక్తం ధారపోస్తానన్నాడు. ఆయన చివరి టైంలో ఆయన పొడిచినప్పుడు, ఆ బల్లెపు పోటుతో పొడిచినప్పుడు రక్తము నీరు మొత్తం కారిపోయినట్లుగా మనం చూస్తాం. అంతగా దేవుడు మానవులు ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడు అంటే నీవు పాపం నుంచి పరిశుద్ధిగా మారటానికి, అంతే. నువ్వు మతంలోకి రావడానికి కాదు, మత మార్పిడి చేయడానికి కాదు. క్రైస్తవం అంటే మతమని చాలా మంది అపోహపడతారు. క్రైస్తవం అంటే మారు మనసు పొందిన వాడే క్రైస్తవుడు, పాపమును ఒప్పుకున్నవాడు క్రైస్తవుడు, పాపమును విడిచిపెట్టిన వాడు కని కనికరం పొందినవాడు క్రైస్తవుడు అవుతాడు. కానీ ఎవరు పడితే వారు క్రైస్తవుడు కాదండి. క్రైస్తవుడు అని పేరు పెట్టుకున్నంత మాత్రాన వారు క్రీస్తును ధరించుకున్న వారు కారు. ఎవరైతే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని యేసు ప్రభువుని విశ్వాసం ఉంచి తన చెడు నడకను, చెడు మాటలను, చెడు సావాసాన్ని, చెడు పద్ధతులను, చెడు నడవడికను అన్ని మానుకుని పవిత్రుడిగా మార్చగలిగి ఇక మిగిలిన జీవితం పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించిన వారికి మాత్రమే ఆయన పరిచారం చేయటానికి వచ్చాడు.
మారు మనసు పొందటానికి ఆయన పరిచర్య చేశాడు. పాపముల నుంచి మళ్లించడానికి వచ్చాడు. అందుకే ప్రపంచంలో ఒక్కగాను ఒక్కడే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన ప్రతి ఇంటిలో ఈనాడు ఒక క్యాలెండర్ ఉంది. ఏమిటా క్యాలెండర్ అంటే క్రీస్తు శకం, క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగు అని క్యాలెండర్ ఉంటుంది ప్రతి ఇంటిలో కూడా. అంటే యేసుక్రీస్తు ప్రభు పుట్టు దినాన్ని ఆ క్యాలెండర్ తెలియజేస్తా ఉంది. నువ్వు వద్దన్నా కాదన్నా ప్రభు యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈ రోజైనా ఎప్పుడైనా ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచి నీ పాప స్థితిని నువ్వు గ్రహించి ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభువా నేను పాపినని ఒక మాట అంటే నీవు పవిత్రుడివైపోతావు. నీ జీవితం మార్చబడుతుంది, నీ సహవాసం మార్చబడుతుంది, నీ మాటలు మార్చబడతాయి, అన్ని సమస్తం నూతన పరచబడతావు. అప్పుడు మాత్రమే పరలోకానికి నీవు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకొరకే యేసుక్రీస్తు ప్రభు వారు పరిచారము చేయించుకోవడానికి రాలేదు, కానీ పరిచర్య చేసినటువంటి ప్రపంచంలో ఒక్కగానొక్క దేవుడు ఎవరయ్యా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. మనం అందరూ అందరికీ పరిచర్య చేస్తాం, కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మానవులకు పరిచర్య చేశాడు. ఆయన నిజమైన దేవుడు, నిత్య దేవుడు అని చెప్పి పరిశుద్ధ గ్రంథం బలి బైబిల్ తెలియజేస్తాను. కనుకనే ప్రజల ఈ రాత్రి ఈ సాయంకాల సమయంలో ఈ మాటలు అంగీకరించి ప్రభు యేసుక్రీస్తు వారిని గురించి ఆలోచించేయండి. ఆలోచన చేస్తే తేటపరచబడుతుంది. కనుకనే ప్రభు యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారి గొప్ప రక్షణ పొందుదురు. మీ కొరకై మేము ప్రార్థన చేస్తాం.
రవి రవి రవి.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీ పాదములకు వందనాలు ప్రభా. ఈ సాయంకాల సమయంలో ప్రభా, మరి నీ దాసుడు కొన్ని మాటలు సిలువను గురించి, యేసు ప్రభు మరి ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, తన యొక్క మరి ప్రభా నాయన దేవత్వాన్ని విడిచి నరుడుగా ఈ లోకానికి వచ్చి పాపులను రక్షించడానికి, బీదలను రక్షించడానికి, కరుణించడానికి ఈ లోకానికి వచ్చి ఆఖరి బొట్టు వరకు రక్తం చిందించినాడని మరి ప్రభా నాయన ఆ యొక్క సువార్తని దేవదూతలు కూడా మరి ప్రభా ప్రకటించడానికి లేకుండా మానవులుగా మాకు ఇచ్చినందుకు మరి ఈ యొక్క సువార్తను ప్రకటించడానికి ఇచ్చిన కృపకై వందనాలు చెల్లించుకున్నారు. మరి ప్రభా చెప్పబడిన లేఖనాల్ని ఎవరి జీవితాలని మరి ప్రభా మార్చడానికి మీ సంకల్పం ఉందో వారికి రక్షణ అనుగ్రహించండి, మారు మనసు దయచేయమని, మేము వెళ్తుండగా మాకు తోడుగా ఉండమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అద్వితీయ శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.